ఈ రోజున
రండి మేడం, రండి.
గౌరవ మాజీ ప్రధాని గారు అయిన పద్మశ్రీ వాజ్పేయి గారి యొక్క 92వ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతున్నది Mancherial బస్టాండ్లో. ఈనాడు స్వచ్ఛ దివస్గా మన భారత ప్రధాని అయిన మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే 1999లో వాజ్పేయి గారు ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి అయిన తర్వాత వారు సుపరిపాలనను అందించడం జరిగింది. ఆ సుపరిపాలనలో భాగంగానే ఈనాడు మోడీ గారు కూడా అదే బాటలో వెళ్తూ ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలపాలనే దీక్షతో ముందు సందర్భంగా గత 2.5 సంవత్సరాల్లో అనేక సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. మరి దానిలోని భాగంగానే బ్యాంకుల యొక్క బ్యాంక్ ఖాతాలు తెరిపించడం, కొత్త ఖాతాలు తెరిపించడము, ప్రజలందరికీ కూడా మరి డైరెక్ట్గా వారికి చెందేలాగా కార్యక్రమాలు చేపట్టడం, మరియు గత నెలలో 500 నోట్లు, 1000 నోట్ల యొక్క కూడా రద్దు చేయడం జరిగింది. మిత్రులారా, ఈ 500, 1000 నోట్లు రద్దు చేసినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కాకలుగా కూశాయి. ఇది సాధ్యం కాదు, ఇది ఫెయిల్ అయిపోతుందని. మరి ఇప్పటికీ ప్రధానమంత్రి మోడీ గారు ఆనాడే చెప్పడం జరిగింది, 50 రోజులలో కొద్ది కష్టాలు ప్రజలకు తప్పవు ఆనాడు. ఇలా ప్రజలందరూ కూడా అతని విశ్వాసంతోనే ఎలాంటి యొక్క బాధలు పడ్డా మేము బాధలు పడతాం, కానీ మన దేశ ప్రధాని మన దేశం కోసం, మరి బీదల కోసం, బడుగు వర్గాల కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అదొక ఆయుధంగా ఈనాడు ఆయన చేతిలో ఉంది. అయితే చేపట్టిందో నగదు రహిత లావాదేవీలు జరగాలని చెప్పేసి బ్యాంకుల ద్వారానే అన్ని లావాదేవీలు జరగాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాన్ని చేపట్టింది. దాంట్లో భాగంగానే కళ్యాణ్, అతను ఒక కాలేజీ విద్యార్థి, ci చేస్తున్న విద్యార్థి, అతను ఒక వాలంటీర్గా ముందుకు వచ్చేసి మరి కాలేజీ విద్యార్థులందరూ కూడా నేడు కూడా నేర్పుతాను, నగదు లావాదేవీలు ఎవరు చేసుకోవాలని, ప్రజలు కూడా ఇది అందుబాటులో ఉంచాలని చెప్పేసి అని వారు ముందుకు రావడం జరిగింది. వారి యొక్క సేవలను భారతీయ జనతా పార్టీ వినియోగించు రాబోయే రోజుల్లో ప్రతి కాలేజీలో కూడా విద్యార్థులకు ఈ విషయాన్ని నేర్పి తద్వారా ప్రజలందరూ కూడా నేర్పాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పుడు కళ్యాణ్ వారు చేసిన యాప్ను మనం ముందుంచుతారు.